ఏంట్రా అలా పేల్చేశావు?
బాంబులు పేల్చాలనుంది నాన్న, దీపావళి వెళ్ళిపోయిందని ఆగాను.
వీటికి తాడు కట్టాలి శృతి.
రేయ్, ఒక్కోసారి తాడు తాడు కాదురా, అది పాము కూడా కావచ్చు.
ఎస్ అన్నయ్య, the rope is not a rope, it's a snake. కానీ సడన్ గా తాడు పామెందుకైంది?
ఎందుకైందో రెండు రోజులు ఆగరా, వివరంగా చెప్తాను.
నేనెళ్ళి లెక్కలు చూసుకోవాలి.
చూసుకోరా, లెక్కలన్నీ చూసుకో.
ఇందాకే కదా అకౌంట్స్ చూసుకున్నావు.
అవి.